హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను భక్షాలు చేస్తున్నానండి. అది కూడా శనగపప్పుతో కాదండి, పచ్చి కొబ్బరితో భక్షాలండి. చాలా బాగుంటాయి. శనగపప్పు అందరూ ఒకే విధంగా కాకుండా ఇలా కొబ్బరితో కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి అసలు పచ్చి కొబ్బరితో భక్షాలు అనేది. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి భక్షాలు అనేది. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. శనగపప్పు అయితే గ్యాస్ ప్రాబ్లం అని అది ఇది అనేసి తినరు కదా చాలామంది. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా పచ్చి కొబ్బరితో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేనైతే ఫుల్గా అయితే పెద్దగా చిప్పలు తీసుకున్నానండి. అంటే ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకున్నట్టండి. ఇప్పుడైతే మొత్తం ఈ కొబ్బరి అంతా మనం సపరేట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నాకైతే ఈ బౌల్కి అయ్యాయండి బాగా ముక్కలు అయితే. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం అన్నీ ఒకే సైజుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే మనం మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఇది పొడి పొడిగా వచ్చేటట్టు మిక్సీ గ్రైండ్ చేసేసుకోవాలి మనము కొబ్బరి పొడి అనేది. నాకైతే అంత ఒకే వాయికి సరిపోయిందండి. మనం చిన్న జార్ తీసుకున్నామంటే కనుక రెండు సార్లు వేసేసుకోవాలి. ఇలా ఒకేసారి వేసేసాను చూడండి. ఇలా మనకైతే ఇలా పొడి పొడిలాడుతూ కొబ్బరి అనేది బాగా మెత్తగా మెదగాలండి. అప్పుడే మనకు భక్షాలు అనేది బాగా వస్తాయి. లేకపోతే కొబ్బరి అక్కడక్కడ ఉందంటే మనకు బొక్కలు పడతాయండి కొబ్బరి భక్షాలకి. అందుకనేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అంత చూడండి, నాకు ఒక కప్పు కొలతకు వచ్చేసింది ఇది కూడా మొత్తం అయితే. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని పచ్చి కొబ్బరి వేసేసాను. అందులో మనము మొత్తం మిక్సీ పట్టిన కొబ్బరి మొత్తం వేసేసానండి. ఇలా వేసిన తర్వాత మనము నేనైతే ఒక కప్పు కొబ్బరి అయింది కదండి, నేను ముప్పావు కప్పు అయితే బెల్లం వేసానండి. మనం స్వీట్ తగినంత బెల్లం వేసుకోవాలి. నాకు ఇది బెల్లం బాగా స్వీట్గా ఉందనేసి అయితే ముప్పావు కప్పు వేసాను. ఒక కప్పు కొబ్బరి అయితే ముప్పావు కప్పు దాకా అయితే బెల్లం వేసానండి. వేసి బాగా రెండింటిని బాగా కలుపుకోవాలండి. మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనకు మొత్తం బెల్లం కరిగేదాకా బాగా కలుపుకోవాలండి. ఇందులోనే ఇది వచ్చేసి స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మనకు పచ్చి వాసన పోతుంది కొబ్బరి అనేది. ఇప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా చూడండి, బెల్లం అంతా లూజ్ అవుతుంది కదా మనకు, ఇదే సరిపోతుందండి. మనము ఇలా బెల్లం ఉంటలు కరిగేంత వరకు బాగా కలుపుకోవాలండి. మనం మాడకుండా చూసుకోవాలండి కలిపి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, మనం ఉంటలు లేకుండా స్లోగా మంట విందైతే ఇలా బాగా కలుపుకోవాలండి మనం. అప్పుడు మనకు ఈవెన్గా వేగుతుందండి. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పచ్చి కొబ్బరి ఎన్నో పోషకాలు ఉంటాయి. అందుకనేసి మనం ఏదో విధంగా అయితే ఇలా పచ్చి కొబ్బరి కూడా తీసుకోవస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఎలాగో పూజలకు అందుకు వాడతాం కదండి, అది పక్కన పెట్టే బదులు ఇలా స్వీట్ చేసామంటే అందరు హ్యాపీగా తింటారు. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసానండి. నెయ్యి వేసి బాగా కలుపుకోవాలండి మనం ఇప్పుడు దీన్ని.
చూడండి, ఇలా స్లో ఫ్లేమ్లో మనం కలుపుతూ ఉండాలండి. లేకపోతే కన్నా మనకు కొబ్బరి అనేది అడుగంటుతుంది, అలాగా బెల్లం కూడా మాడుతుందండి. అలా జరగకుండా ఉండాలంటే ఇలా కలుపుతూనే ఉండాలి మనము. మనకు అప్పుడే బెల్లం కరిగిందంటే కనుక కలర్ చేంజ్ అయిపోతుంది. చూడండి, కొద్దిగా లూజ్ అవుతుంది కదా, పాకంలాగా వచ్చేస్తుంది మనకి. మనకి ఇది వచ్చేసి ముద్దలాగా కావాలండి పేస్ట్ అంత బాగా. చూడండి, బెల్లం అంతా కరగడం కొద్దీ మనకు సేమ్ పూర్ణంలాగా వచ్చేస్తుందండి. ఇదైతే సాఫ్ట్గా చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది. మనం ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనకి కొంచెం పూర్ణం భక్షాలు బాగా నీట్గా రావాలంటే కనుక ఈ చిట్కా వాటిచ్చారంటే కంపల్సరీ భక్ష్యం అనేది విరగకుండా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, బాగా కొద్దిగా లూజుగా అనిపిస్తుంది కదా. ఇదైతే ఇంకా బాగా వేగాలి మనకి. ఇలా స్లోగా వేయించుకుంటూ బాగా కలుపుకోవాలి మనము. కింద అడుగంటుతుంది చూడండి, అలా లేకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలాగే చూడండి కలిపాం కదా, కొద్దిగా లూజ్గా అనిపించింది. అలాగే మనకు భక్ష్యం విరగకుండా ఉండాలంటే నేను వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ అండి, ఇది పప్పుల పొడి అండి, అదే పుట్నాల పొడి అంటారు కదా, అది వేసానండి. టూ టేబుల్ స్పూన్ వేసి వీటిని బాగా కలిపామంటే కనుక మనకు కలిపి ముద్దలా చేసామంటే భక్ష్యం అనేది విరగకుండా భక్ష్యం అనేది చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఇలా కొద్దిగా పప్పుల పొడి వేసి కొబ్బరి భక్ష్యాలు ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత చూడండి ఇదైతే రెడీ అయిపోయింది. ఇది బాగా చల్లార్చుకోవాలండి మనము. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. మళ్ళీ కొద్దిగా ఇలాచి పొడి వేసేసాను నేను, ఒక టూ టేబుల్ స్పూన్ అయితే ఇలాచి పొడి వేసేసి కలుపుకోవాలండి. ఇది వచ్చేసి ఫ్లేవర్ అండి. ఇలాచి పొడి వేయగానే ఫ్లేవర్ అనేది సూపర్గా వస్తుంది మనకి. ఇలా పట్టుకుంటే కన్నా సాఫ్ట్గా అవుతుందండి ఇది మాత్రం. ఇలాచి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి మనం అంతా పట్టేలాగా ఇలాచి పొడి. మనం మళ్ళీ ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చండి. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే నెయ్యి వేస్తే కమ్మగా ఉంటాయండి భక్షాలు అనేసి కొద్దిగా అయితే నెయ్యి వేసాను. మళ్ళీ లాస్ట్లో నెయ్యి వేసేసి ఒక్కసారి కలిపేసామంటే రెడీ అయిపోతుందండి. కొబ్బరి పూర్ణం అయితే రెడీ అయిపోతుంది మనకి అండి. కొంచెం వేడి మీద మగ్గిందంటే మూత పెట్టేసామంటే మగ్గుతుందండి మనకి. ఇది పూర్తిగా చల్లారాలండి. ఈ చల్లారేలోపు మనమైతే నేను వచ్చేసి మైదా పిండి ప్రిపేర్ చేస్తున్నాను. బయట బైండింగ్కి అయితే మైదా వాడుతున్నానండి. మనం పేని రవ్వ ఉంటే పేని రవ్వ అయినా వేయచ్చండి, కానీ కొబ్బరి భక్షాలు మైదాతో చేస్తే చాలా బాగుంటాయండి. నేనైతే ఒక కప్పున్నర దాకైతే మైదా తీసుకున్నానండి. తీసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఏ స్వీట్ అయినా సరే మనం సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది డబుల్ అవుతుంది.
ఇప్పుడు సాల్ట్ వేసాను కదా, కొద్దిగా పసుపు అండి. ఇది వచ్చేసి భక్ష్యం ఎల్లో కనిపించడానికండి కలరు. ఇది ఆప్షన్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. మేమైతే కొద్దిగా భక్ష్యాలకైతే కంపల్సరీ పసుపు వేస్తానండి. ఇలా కొద్దిగా వేసిన తర్వాత మనం తగినంత వాటర్ వేస్తూ లూజుగా కాదు మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండి కంటే కొద్దిగా లూజుగా తడుపుకోవాలండి. ఇది వచ్చేసి మనకు మైదా వాటర్ తగినంత చూసి వేసుకొని బాగా ఇలా పిసుకుతూనే కలపాలండి. మనకు అప్పుడే మనకి అనేది పిండి బాగా సాఫ్ట్గా అవుతుంది, సాఫ్ట్గా కూడా వచ్చేస్తాయండి భక్ష్యాలు. చూడండి, ఇలా బాగా వేళ్ళతో అనుకుంటూ మనం ఒకవేళ చేతికి అంటుకుందంటే కొద్దిగా ఆయిల్ అద్దుకొని చేసుకోవచ్చండి. ఇలా చూడండి, నేనైతే ఈ మాదిరిగా అయితే తడిపి పెట్టేశాను పిండిని మొత్తము. ఇలా చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క టెన్ మినిట్స్ అండి, టెన్ మినిట్స్ లేక హాఫ్ అన్ అవర్ బాగా పిండి అనేది నానాలండి. మనకు అప్పుడు పిండి అనేది డబల్ అవుతుందండి, ఉబ్బుతుందండి పిండి ఇది బాగా. చూడండి, ఇది కూడా చల్లారింది మనకి పూర్ణం మొత్తము. ఇలా చల్లారిన తర్వాత మనం ఏ సైజు భక్ష్యాలు చేయాలనుకుంటున్నామో ఆ సైజు అనేది ముద్దలు చేసి పెట్టుకోవాలండి. చూడండి, మనం పప్పుల పొడి వేయడం వల్ల అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి. పూర్ణం సేమ్ మనం శనగపప్పుతో చేసిన భక్ష్యాలాగే ఉంటుందండి ఇది కూడా పూర్ణము. కొద్దిగా పప్పుల పొడి యాడ్ చేసామంటే చాలా బాగుంటుందండి. చూడండి, నాకైతే ఒక పన్నెండు భక్ష్యాల దాకా అయ్యాయండి రెండు కొబ్బరి చిప్పలతో. ఇలా చేసిన తర్వాత పూర్ణం అయితే రెడీగా ముద్దలు చేసి పెట్టాం కదా. ఇప్పుడు చూడండి, పిండి కూడా సాఫ్ట్గా నానింది కదా. మనం అనేది మళ్ళీ ఒక్క టెన్ ఒక్క టెన్ సెకండ్స్ దాకా అయితే పిండి బాగా పిసకాలండి. ఇలా వేసేసి చేతి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని బాగా ఒత్తామంటే కానీ ఇంకా సాఫ్ట్గా అవుతుందండి. చూడండి, పొంగింది పిండి అనేది. మనం కొద్దిగా భక్ష్యంకి అనేది ఇలా పిండి తీసుకోవాలి. ఏ సైజు భక్ష్యం కావాలంటే ఆ సైజు ఇలా పిండి తీసుకొని ఇలా చేతులతో ఇలా పితికేసి మనము ఇలా అన్నామంటే కన్నా ఇలా సాగుతుందండి పిండి అనేది బాగా భక్ష్యానికి. ఇప్పుడు మనం పూర్ణం పెట్టేసి కొబ్బరిది పూర్ణం పెట్టేసి ఇలా మొత్తం క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసేసి ఎక్స్ట్రా ఉండే పిండి అంతా తీసేయాలి. నేనైతే ఇది వచ్చేసి పాతలిం కవర్ మీద అయితే చేస్తున్నానండి భక్ష్యాలు. మీకు కావాలంటే భక్ష్యాల పేపర్ అయినా సరే ఓకే, డైరెక్ట్ చేత్తోనైనా ఒత్తేయచ్చు అండి. అలా లేకుండా ఇలాగైతే చేసేసుకోవాలి కవర్తో మనము మొత్తం భక్ష్యాన్ని. చూడండి, ఇలా మొత్తం లోపల స్టఫింగ్ మొత్తం పెట్టేసి ఇలా మనం బయట కనిపించకుండా ఇలా చేసామంటే అంతేనండి. నేనైతే ఆ కవర్కి ఆయిల్ నెయ్యి అప్లై చేశానండి. నెయ్యితో చేస్తే కొబ్బరి భక్ష్యాలు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఆయిల్ అయినా వేయొచ్చు, కానీ నెయ్యితో అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇలా వేళ్ళతో ఒత్తుకుంటూ మనం భక్ష్యాలాగా చేసుకోవాలి. మీరు ఒకవేళ ఇలా కాదనుకుంటే పొడి పిండి అయినా వేసుకొని చేసుకోవచ్చండి భక్ష్యాలు అనేది.
ఇలా చేతితో రుద్దామంటే మనకు భక్షం రెడీ అయిపోయిందండి. నేనైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దానిపైన నెయ్యి వేసానండి. నెయ్యి వేసి ఇలా చూడండి, చేతికి అంటుకోకుండా వస్తుందండి భక్షం అనేది. ఇలా మళ్ళీ వేసేసి రెండు వైపులా నెయ్యి వేసేసి కాల్చుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చు. భక్షాలు కూడా ఇవి వచ్చేసి ఒక్క మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టెన్ డేస్ ఉంటాయండి. బయట అయితే ఒక త్రీ ఫోర్ డేస్ దాకా అయితే అసలు ఏం పాడవకుండా ఉంటాయండి భక్షాలు అనేది. చూడండి, నెయ్యి అప్లై చేసేసి రెండు సైడ్లు అయితే ఈ విధంగా కాల్చుకోవాలండి. అంతేనండి, భక్షం అయితే రెడీ అయిపోయింది కదా. మిగతా అన్నిటిని కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి భక్షాలన్నిటినీ. చూడండి, ఎంత మనం ఏ సైజు కావాలంటే ఆ సైజ్ చేసేసుకోవచ్చండి. ఈజీగా వచ్చేస్తుందండి మనకి. ఇది అది అనేది ఏం అవసరం లేదు, ఈజీగా చేసేయచ్చు భక్షాలు అనేది. చాలా బాగుంటాయండి భక్షాలు మాత్రం. ఇవైతే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చూడండి, ఇలా క్లోజ్ చేసేసి పెట్టుకున్నామంటే మిగతా వాటి అన్నిటిని కూడా ఇలాగే భక్షాలన్నీ ప్రిపేర్ చేసేసాను. మొత్తం అన్ని భక్షాలన్నీ రెడీ అయిపోయినాయి. ఇలా అన్నీ కాల్చేసి ఒక ప్లేట్లు అయితే సర్వ్ చేసేసానండి. మనం నెయ్యి ఇష్టం ఉంటే నెయ్యి అద్దుకొని తినొచ్చు, లేదంటే ఆల్రెడీ మనం నెయ్యి వేసి భక్షాలు కాల్చాం కదా, ఇంకా నెయ్యి అవసరం లేదండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా కొబ్బరి భక్షాలు అయితే రెడీ అయిపోయినాయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, thank you for watching. Bye అండి.